చాలా మంది అయినా తినిపిస్తారు కడుపు నిండా. ఆకలి లేకుంటే చచ్చిపోతాడు. మళ్ళీ ఆకలి లేకపోతే ఏం రాదండి. ఎందుకంటే ఫుడ్ కూడా పెడుతుంటారు, ఆకలి తీసుకొని తింటూ ఉంటారు.
నా మేమే కాదు, మాకులాగా చాలా మంది ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ మీ ద్వారా వాళ్ళకు కూడా ఆకలి నిండు కడుపు నిండుతుంది.
అందని ఆకాశం దించావయ్యా మా కోసం.
ఇంటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని ఇంటికి పంపిస్తాడు డబ్బులు ఇచ్చి.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను.
ఏం చెప్పారు సార్? ఏం చెప్పారు
సార్? అన్నారు నేను ఏదో ఒకటి చూస్తాను, ఎడ్యుకేటెడే కదా అంటే టెన్త్ చదువుకున్నా సార్, ఇంటర్లో ఆగిపోయినా, ఇట్లా ఇట్లా పరిస్థితి అంటే ఏదో ఒకటి చూస్తా అని చెప్పారు.
సాటి మనిషిని పట్టించుకున్నప్పుడు మానవత్వం చనిపోతుందండి.
పెళ్ళిళ్లకు, పేరెంటాలకు, లేదంటే బర్త్డే విషెస్ చెప్పాలనుకున్నప్పుడు దగ్గరలో ఉన్నటువంటి అనాథాశ్రయాలు కావచ్చు, ఎవరైనా వికలాంగ సమయంలో ఉన్నటువంటి వాళ్లకు సహాయం చేయడం, బెడ్షీట్లు అందడం, లేదంటే ఒక పూట భోజనం పెట్టడం, వాళ్ళతో కేక్ సెలబ్రేట్ చేయడం అంతా కూడా మనం తరచూ చూస్తుంటాం, సోషల్ మీడియాలో అంతా వైరల్. కానీ గత కొన్నేళ్లుగా, కొన్ని సంవత్సరాలుగా ఫుడ్ పెడుతున్నటువంటి అన్నదాత అసలు ఎంత గొప్ప మానవతా దృక్పథంతో ఆలోచించారో ఒకసారి జీవితం అంతా చలించిపోయే విషయాలు సికింద్రాబాద్లో ఉన్నటువంటి క్లాక్ టవర్ సమీపంలో ఉన్నటువంటి మన అదృశ్యాలు, అక్కడ ఉన్నటువంటి దృశ్యాలు మనం చూసే ప్రయత్నం చేద్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఏదైతే అపెస్ట్ మెంబర్స్ ఉన్నారో, అక్కడ మెంటలీ ఛాలెంజ్ ఉన్నారో, ఆర్ఫన్స్ ఎవరైతే ఉన్నారో, రోజు కూడా కొన్ని ఏళ్ళుగా మేము ఇక్కడే ఫుడ్ తింటున్నాం. సారి ఉన్నటువంటి జ్ఞానానికి, సార్కున్నటువంటి కృతజ్ఞతకు మేము జీవితాంతం రుణపడి ఉన్నా కూడా తక్కువే అంటున్నారు. అయితే ఇదే విషయానికి సంబంధించినటువంటి ఈరోజు మనం వచ్చేసాం క్లాక్ టవర్కి. క్లాక్ టవర్లో ఉన్నటువంటి సందర్భాన్ని మనమంతా పరిశీలించి అక్కడ ఉన్నటువంటి Samuel గారితో తనకున్నటువంటి ఆలోచన ఏంటి, లేదంటే ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని పూనుకున్నందుకు తనకున్నటువంటి ఆలోచన ఏంటి, ఎలా వచ్చింది అనే పూర్తి వివరాలు కూడా తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, మీ పేరు Samuel అని మాకు బాగా తెలుసు. సోషల్ మీడియాలో మీరు ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అవుతున్నారు. కానీ వెంద మంచి అనేది ఎప్పుడు కూడా అంత తొందరగా స్ప్రెడ్ అవ్వదని మేమంతా కూడా నమ్ముతాం. కానీ ఈ యొక్క మంచి తొందరలో స్ప్రెడ్ చేయాలనేది మా హిట్ టీవీ భావం సార్. నిజంగా చెప్పండి, ఈ యొక్క క్లాక్ టవర్లో, ఈ యొక్క సికింద్రాబాద్ మెయిన్ ఏరియా మెయిన్ ఏరియాలో టిఫిన్స్ సప్లై చేయడం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రోగులకు కావచ్చు, చిన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ చేయడం, ఏంటి మీ మోటో ఏంటి?
సార్, నా మోటో సింపుల్ అండి.
ఇక్కడ ఉన్న పరిస్థితులలో ఉన్న వీళ్ళు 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 కూడా మనుషులు అని నేను భావిస్తాను. They are also human beings, వాళ్ళు కూడా మనుషులు. అదే ఒక గొప్పింట్లో ఎవరైనా మానసిక రోగి ఉన్నప్పుడు ఆయనను ఎలాగైతే మనం పట్టించుకుంటామో, సో వీళ్ళను కూడా మనం పట్టించుకోవాలి. ఎందుకంటే సాటి మనిషిని పట్టించుకున్నప్పుడు మానవత్వం చనిపోతుందండి. సో సాటి మనిషిని మనం పట్టించుకోవాలా. ఆ మనిషి ఎక్కడున్నా పర్వాలేదు. ఇప్పుడు మన సొంత కుటుంబంలోనే ఒక వ్యక్తి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చనిపోయే పరిస్థితుల్లో ఉంటే మనం ఏది చేయడానికైనా సిద్ధపడతాం. మనం వారికి వారి డైపర్స్ చేంజ్ చేయడానికి సిద్ధపడతాం, వారిని గాయాలైతే వారికి క్లీన్ చేయడానికి సిద్ధపడతాం. అలాంటిది ఇంకొక మనిషి మన ముందే సఫర్ అవుతా ఉన్నాడు, అన సఫర్ అవ్వకూడదు. మన వల్ల అయినా మన వంతు సహాయం మనం వారికి చేయాలా. హ్యూమానిటీ should should exist, మానవత్వం ముందుకు వెళ్ళాలా. రాబోయే తరానికి డబ్బు సరిపోదండి, మానవత్వం ఉండాలా, ప్రేమ ఉండాలనే ప్రయత్నంతో ఈ పని చేస్తాం.
అయితే సార్, ఎంత సహాయం చేయాలనుకున్నా కూడా కొంతమంది వెనుక కాడుతున్నటువంటి పరిస్థితి, ఏదో ఒక రకంగా ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి. కానీ మీరు చేసేటువంటి ఈ సహాయానికి ఎవరెవరు అర్హులు, ఎవరు ఎక్కడి ఎక్కడి నుంచి వస్తారు? ముఖ్యంగా ప్రధానంగా మీకు చెప్తారు కదా మాటలు, ఇతర రాష్ట్రాలు కావచ్చు, ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళంతా?
సో ఇక్కడ దేవుని కృప వల్ల అండి, మేము టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పెడతా ఉన్నాము. అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పెడతా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న ఈ సికింద్రాబాద్ ఏరియాలో ఉన్న హోమ్లెస్ పీపుల్, హోమ్లెస్ వాళ్ళకి ఏం తెలుసు అంటే ప్రతి ఉదయము ఇక్కడికి పాస్టర్ Samuel వస్తారు క్లాక్ టవర్ దగ్గరికి, ఆయన బ్రేక్ఫాస్ట్ ఇస్తాడు. బ్రేక్ఫాస్ట్ కూడా మేము ఏదంటే ఆ బ్రేక్ఫాస్ట్ ఇవ్వము, మంచి బ్రేక్ఫాస్ట్ ఇస్తాం. మన ఇంట్లో నా మా వైఫ్ నాతో అన్న మాట ఏంటి అంటే, మనం పెట్టే ఒక్క ముద్దైనా వాళ్ళ తిన్నప్పుడు వాళ్ళ అమ్మ గుర్తు రావాలి వాళ్ళకి. అది గుర్తొచ్చినప్పుడు వాళ్ళు తిరిగి వాళ్ళ ఇంట్లోకి చే వెళ్ళిపోవాలా అన్న ఆలోచనతో మంచి ఆహారం పెడతాం. ఎవరు వస్తారంటే పీడింపబడిన వారు వస్తారండి. పీపుల్ are oppressed వస్తారు, పీపుల్ are destitute వస్తారు. డెస్టిట్యూట్ అంటే ఏదో ఒక చిన్న విషయం అండి. ఇక్కడికి ఒక అతను వస్తాడు, ఆయన వాళ్ళ ఇంట్లో గొడవాడి వాళ్ళ భార్యతో ఏదో చిన్న విషయంలో గొడవాడారంట. ఆయన దరిదాపులో ఒక థర్టీ ఇయర్స్ నుంచి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదండి. ఆయన ఏజ్ అయిపోయింది, ఆయన పని చేసుకోలేడు, ముసలి వ్యక్తి. సో ఇప్పుడు ఆయనకు ఆహారం ఎవరు పెట్టాలా? సో అలాంటి వాళ్ళు ఇక్కడికి వస్తారు. తర్వాత కొంతమంది ఆ తాగేసి పడిపోయి ఉంటారు. వాళ్ళు వాళ్ళకి తెలియదు ఆ మత్తు మందులు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు వారికి, పడిపోయి గాయాలు అయిపోయి ఉంటారు. ఇంకా వాళ్ళని అట్లా వదిలేస్తే వాళ్ళు చనిపోతారు. సో వాళ్ళు అయ్యో నేను బాగుపడవచ్చు అని వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఆహారం పెట్టి, బాబు తాగకండి, don't don't get involved in those. తర్వాత మంచి పని చేయండి, ఏదన్నా చిన్న పని చేసుకోండి. తర్వాత మాకు ఏదన్నా ఇక్కడికి వెళ్తే మా కడుపు నిండుతుందని ఆకలితో ఉన్నవారు వస్తారండి. ఒక పూట ఆకలితో ఉన్నవారు వస్తారు. వాళ్ళు బీపీ షుగర్ ఎక్కువైపోయి కాలు చేతులు వణుకుతూ వాళ్ళు కూడా వస్తారు ఇక్కడికి. They also come and eat at our place. ఇక్కడికి వచ్చి క్లాక్ టవర్ దగ్గర బ్రేక్ఫాస్ట్ తీసుకుంటారు. సో పీపుల్ that are అంటే ఎవరైతే ఇంకా మా లైఫ్ వేస్ట్, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. మీరు చూడండి, చాలామంది ఇప్పుడు ఇలా ఉన్నవారిని ముట్టుకోవడానికి భయపడతారు. సో నేను నా హృదయంలో డిసైడ్ అయిపోయానండి నేను, it's not the outer appearance, వాళ్ళ వాళ్ళ మనసుకు తగిలిన గాయం మార్పగలిగితే వాళ్ళ శరీరం బాగైపోతుందని నేను నమ్ముతాను.
కేవలం ఆకలి మాత్రమే కాదు, వారికి ఉన్నటువంటి చిన్న చిన్న రోగాలు అయితేంది, వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న గాయాలు అయితేమి, హాస్పిటల్ ద్వారా మానమైన మాయమైనటువంటి గాయాలు కావచ్చు, ఫస్ట్ ఎయిడ్ మీరంతా నేర్చుకున్నారు. ఇప్పుడే చూసాం కొంతమంది డ్రాప్స్ కావచ్చు, ఆయింట్మెంట్స్ కావచ్చు. ఎలా ఎలా నేర్చుకున్నారు మీ ఫస్ట్ ఎయిడ్? మీకు ఈ సేవ చేయాలనే ఉద్దేశం ఎక్కడి నుంచి వచ్చింది? What's your inspire?
Sir, నేను ఈ I don't know మీరు టెలికాస్ట్ చేస్తారో లేదో ఇది నాకు తెలియదు, కానీ నేను యథార్థంగా చెప్తానండి. నేను సెకండ్ క్లాస్ ఉన్నప్పుడు మా డాడీ సైకిల్ మీద, మా ముగ్గురు మేము ముగ్గురం అన్నదమ్ములము, సైకిల్ మీద మమ్మల్ని తీసుకొని వెళ్తా ఉన్నప్పుడు స్కూల్కి వెళ్తా ఉన్నాం మేము. స్కూల్కి వెళ్తా ఉన్నప్పుడు ఒకరోజు అక్కడ తుకారాం గేట్ దగ్గర ఒక లెప్రసీ ఉన్న ఆమె కూర్చొని ఉండేవాళ్ళండి. అట్లా కొంతమంది లెప్రసీ ఉన్న వాళ్ళు కూర్చొని ఉండేవాళ్ళు. అయితే నేను ఒక రోజు స్కూల్కి వెళ్తా ఉన్నప్పుడు ప్రతిరోజు వారికి అప్పుడు ఫైవ్ పైసే ఉండేది, ఐదు పైసలు కాయిన్ ఉండేది. ఆ ఫైవ్ పైసే వాళ్ళకి ఇవ్వడం నాకు అలవాటు. అయితే ఆ ఫైవ్ పైసే మా డాడీ దగ్గర నుంచి తీసుకొని వాళ్ళకి ఇచ్చిన ఇచ్చిన తర్వాత ఒక రోజు వెళ్తా ఉన్నప్పుడు ఒక ఒక వ్యక్తి కూర్చొని ఆమె గాయాలు తుడుస్తూ ఉన్నారండి. అంటే అప్పుడు లెప్రసీ అంటే భయపడే వాళ్ళు అందరూ, అమ్మో ఇదేదో మహమ్మారి అని భయపడేవారు. నేను మా ఫాదర్ని అడిగిన తర్వాత, నాన్న ఆయన మనము ముట్టుకోవడానికి కూడా ఇష్టపడము అంటే డబ్బులు పైనుంచి ఇమ్మంటారు కదా, ఆయన వాళ్ళ గాయాలు తుడుస్తూ ఉన్నారు, ఎందుకు అది చేస్తూ ఉన్నారంటే వాళ్ళు డెడికేట్ చేసుకున్న మనుషులు, ఇతరులు బాగుపడాలని డెడికేట్ చేసుకున్న మనుషులు కాబట్టి వాళ్ళు అలాంటి పనులు చేస్తారన్నారు. అది ఆ పిక్చర్ నా మైండ్లో ఫీడ్ అయిందండి. నా పిక్చర్ నా మైండ్లో ఫీడ్ అయింది. అట్లా ఎవరైనా గాయాల పాలైపోయి ఉన్నప్పుడు I trust in their soul more than their bodies. So అట్లా వాళ్ళకి హెల్ప్ చేయాలని.
సార్, దానం చేసే చెయ్యి ఎప్పుడు కూడా తగ్గదు, అది పెరుగుతూనే ఉంటుందని చెప్పేసి ఉంటుంది. దీన్ని ఎలా చూస్తారు మీరు? ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంభాషణ కావచ్చు, ఈ యొక్క సందర్భాన్ని ఎలా చూడొచ్చు అంటారు మీరు?
దానము, దేవుడు మనకి ఈ జీవితాన్ని దానంగా ఇచ్చిండండి, అది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే ఏ క్షణంలోనైనా ఒక మాట ఉందండి, మనిషి జీవితం గడ్డి పువ్వు లాంటిదని ఉంది, ఆవిరి లాంటిదని, నీటి బుడగ లాంటి జీవితం మనదండి. మనం చూస్తూ ఉంటాం, ఇక్కడ ఫుడ్ పెడతా ఉన్నప్పుడు కొన్నిసార్లు ఇక్కడే యాక్సిడెంట్లు అయిపోతాయి, సడన్గా కొంతమంది కాలు చేతులు విరిగిపోతూ ఉంటాయి. అట్లా మన లైఫ్ చాలా టెంపరీ అండి, చాలా నామమాత్రం, క్షణమాత్రం మన జీవితాలు. అయితే ఈ మనిషి జీవితం ఉన్న కొద్ది కాలంలో దేవుడు మనకు దీన్ని దానంగా ఇచ్చాడు, ఈ జీవితాన్ని దానంగా ఇచ్చాడు. ఈ జీవితాన్ని మనం ఎందుకు మనం దేనికి వాడాలా? మనం చాలాసార్లు it is good, మనం ఎదగడాల, మన కుటుంబాలు ఎదగాల, అంత బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం ఇతరుల గురించి ఆలోచిస్తామో, ఎప్పుడైతే మనం మన దేశం గురించి ఆలోచిస్తామో, మన తోటి వారి గురించి ఆలోచిస్తామో, అప్పుడు ఈ జీవితానికి ఒక అర్థం ఉంటుందండి. ఎందుకంటే మనం ఇప్పటివరకు మనం చూసిందంతా ఈరోజు మనం బ్రతుకుతున్నాం, ఇంత చక్కగా ఉన్నామంటే మనం ముందు వారు చేసిన కృషి అని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దానంగా పుచ్చుకున్న ఈ జీవితం దేవుని నుండి అదే దానంగా వాడబడితే, అంటే ఒక క్యాండిల్ ఎట్లయితే వెలిగించబడుతుందో అదే క్యాండిల్ ఇంకా వేరే వాటిని వెలిగించగలిగితేనే దానికి అర్థం ఉందండి. అంతేగాని అది అది ఆరిపోతే ఇంకా దానికి అర్థం లేదు. అంటే మన జీవితం చిన్నది కాబట్టి ఈ చిన్న జీవితాన్ని దానంగా పొందుకున్నాం కాబట్టి ఈ జీవితాన్ని వాడాల మనం. టు do good, మంచి చేయడానికి వాడాలా, ఇతరులను ప్రేమించడానికి వాడాలా, ప్రేమ పెంచడానికి వాడాలా. ఇప్పుడు చూడండి, ఇవాళ రేపు కార్పొరేట్ లవ్ అయిపోయింది, కార్పొరేట్ లవ్ అయిపోయింది. యంగ్ ఏజ్లో నేను చెప్పాను కొన్ని నిర్ణయాలు తప్పు తీసుకున్నానని. యంగ్ ఏజ్లో ఏదైతే మనం చేయకూడదో అలాంటివి చేస్తాం మనం, అది అది చేస్తాం. తర్వాత హృదయం గాయపడుతుంది, తర్వాత ఒకటే కోపము ఆవేశం వల్ల చనిపోదాం అనుకుంటాం. కానీ మనం బ్రతికితే నిజంగా నేను ఆ రోజు చనిపోయి ఉంటే, టూ థౌజండ్ సెవెన్లో చనిపోయి ఉంటే నన్ను ఎవరు గుర్తుపట్టేవారు కాదండి. అసలు నన్ను గుర్తుపట్టాలన్న ఆలోచన కూడా నాది కాదు. ఈ రోజు దేవుని కృప వలన ఇంతమందితో నేను మాట్లాడగలుగుతున్నాను, వారిని వారిని నేను ప్రోత్సహించగలుగుతున్నాను అంటే అది కేవలం దేవుడు ఈ జీవితాన్ని ఇచ్చాడు కాబట్టే నేను చేయగలుగుతున్నాను.
మంచికి కులం కావచ్చు, మతం కావచ్చు లేనటువంటి వారిని మీరు నమ్ముతారు, మేమంతా నమ్ముతాం. కానీ కొంతమంది సోషల్ మీడియాలో కేవలం ఇక్కడ ప్రబోధిస్తున్నటువంటి మతం కావచ్చు, ప్రబోధిస్తున్నటువంటి తన పేరును కావచ్చు, ఏదో రిలీజియాలిటీ, ఏదో క్రిస్టియానిటీని సంబంధించినటువంటి ప్రపోజ్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. కొంతమంది ఊహానా కాకులు కొంతమంది కమెంట్స్ పెడుతుంటారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు మీ యొక్క సోషల్ మీడియాలో?
సార్ నేను ఒకటి అంటే నేను నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, సైకాలజీ ప్రకారంగా ఎవరైతే బాగా అప్రెస్ అయిపోతారో, వారి గలము వినిపించలేని వారు ఉంటారో, they choose the other way అండి.
Okay
They choose the other way. నేను నా నా ప్రైమ్ బిలీఫ్ ఏంటంటే మనుషులు అందరూ మంచోళ్ళే.
okay
మీరు చూడండి, రోడ్డు మీద ఎవరైనా పడిపోయినప్పుడు కులమతాత కులమతాలకు అతీతంగా వచ్చి లేపుతారు వాళ్ళని. ఎవరైనా హోటల్కి వెళ్ళి పది మంది ఆ హోటల్లో అన్నం తింటా ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి అమ్మ ఆకలి అంటే ఆ హోటల్ యజమాని పెట్టలేకపోయినా డబ్బు గురించి హోటల్లో ఉన్నవారు ఎవరో ఒకరు లేచి నేను కొనిస్తా తిన. నేను చాలా చూసిన సార్ అట్లా. హిందువులు చేస్తారు, క్రిస్టియన్స్ చేస్తారు, ముస్లిమ్స్ చేస్తారు. నేను మతం గురించి చెప్పట్లేదు, మానవులు అందరూ ప్రేమిస్తారు సార్. అయితే ఎవరైతే మాట్లాడుతున్నారో వారు ఎక్కడో బాధించబడ్డారు, they were somewhere hurt, వారు ఎక్కడో బాధపడ్డారు కాబట్టి ఆ బాధలో ఉండే ఆ మాటలు వస్తాయి. కానీ వాళ్ళు కూడా మంచోళ్ళే అని నేను నమ్ముతాను సార్. ఎందుకంటే వాళ్ళు మంచోళ్ళు కాకపోతే మంచి చేయాలన్న ఆలోచన వాళ్ళు వాళ్ళు కూడా మంచి చేయాలన్న ఆలోచన ఉంటుంది.
okay
కానీ ఆ మార్గం వాళ్ళు ఎంచుకున్న మార్గం వాళ్ళకి నచ్చిన మార్గం, అది అది మంచి చేయాలనే మార్గం. ఎండ్ ఆఫ్ the day మనం మంచి చేస్తే ఆ మంచి ఖచ్చితంగా మన పిల్లలు అనుభవిస్తారు సార్. ఎందుకంటే మా తల్లిదండ్రులు మా తాత ముత్తాతలు చేసిన నేర్పించిన మాటలు విని ఈరోజు మేము ఇక్కడ ఉన్నామండి. మేము నేర్పించిన మాటలు విని మా పిల్లలు రేపు ఇక్కడ నిలబడతారు. మా పిల్లలు ఇద్దరు అంటారు, నాన్న ఒకవేళ నేను వాళ్ళతో ప్రామిస్ తీసుకున్నా, నాన్న ఒకవేళ దేవుడు నన్ను పిలుచుకుంటే ఈ ఈ ఈ ఫీడింగ్ ప్రోగ్రామ్ని మరి ముందుకు తీసుకెళ్ళాలంటే మా పిల్లలు ఇద్దరు ప్రామిస్ చేస్తారు, daddy we will take it forward, we will feed people on the streets. మేము వాళ్ళకి ఆకలితో ఉన్న వాళ్ళు సార్. నేను ఆకలితో ఉన్నప్పుడు కనీసం మంచినీళ్ళు లేకుండా కడుపు ఎండిపోతే కడుపు పట్టుకొని కూర్చొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నేను ఏడ్చాను సార్. నేను ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ట్యాప్ నీళ్ళు రాకుండా నేను ఏడ్చాను సార్, చాలా ఏడ్చిన.
okay
అమ్మ నాన్న మాట వినలేదు, స్కూల్ నుండి నాకు నచ్చినట్టు తప్పు పనులు చేసిన నేను. అది ఏడ్చిన తర్వాత ఆ రోజు గుర్తుపెట్టుకున్న, దేవా ఒకవేళ నువ్వు నా చేతులు ఉ- ఉ- పని చేసుకునే స్థా- స్తోమత నాకు ఇస్తే, నేను ఏదైనా చేసుకునే స్తోమత ఇస్తే ఖచ్చితంగా కొంతమందికి అన్నం పెడతాను నేను. వారికి వారికి ఏ అవసరం ఉందో అది తీరుస్తా. ఇప్పుడు కొంతమంది ఉంటారు సార్, వారికి అన్నం సరిపోదు, వారికి బట్టలు కావాలి. మీరు చూడండి, కొంతమంది రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు, వారికి బట్టలు కావాలా. ఆ బట్టలు ఎక్కడ కనిపిస్తే నేను అక్కడ ఆపి తీసుకెళ్ళి బట్టలు కొనిచ్చి వాళ్ళకి షేవింగ్ చేపించి, నాన్న ఏదైనా చిన్న పని చేసుకోండి మీరు. ఒకవేళ పని చేసుకో, కొంతమంది మానసిక రోగులు పాపం వాళ్ళు పని చేసుకోలేరండి. పీపుల్ who have everything, కాళ్ళు చేతులు బాగుంటాయి. నన్ను చాలాసార్లు అడుగుతారు అంతమంది, అన్న ఇక్కడ అందరూ బాగానే ఉన్నారు, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, వాళ్ళకి ఎందుకు పెడతా ఉన్నా? కానీ వాళ్ళ మనసు బాగాలేదండి, మనసు బాగా గాయం అయిపోయింది వాళ్ళకి.
ఓకే, మీ ఫ్యామిలీ నేపథ్యం ఏంటి? మీరు ఇంకా ఇటువంటి సేవలు ఎక్కడెక్కడ చేస్తున్నారు? మీ ఫ్యామిలీ నేపథ్యం ఏంటి సార్? ఇంకా ఎలా?
సార్, మా ఫ్యామిలీ మేము we are from a respected family, మర్యాద కలిగిన కుటుంబం నుంచి చెందిన వాళ్ళము. తర్వాత మా ఫ్యామిలీ కూడా we believe in loving one another, ఒకరినొకరు ప్రేమించడంలో మేము నమ్ముతామండి. మనము we are not looking at what other people say, but we are looking at what we can do. మనం ఏం చేయగలుగుతామో అది నమ్ముతున్నాం సార్. మా are are pursuit, మా మా అన్వేషణ ఏంటంటే మన దేశంలో ఎక్కడ చూసినా ఫారినర్స్ వచ్చి మన ఇండియాని చాలా ఇష్టపడతారండి. మీరు చూడండి, మన ఇండియా గురించి, ఇండియాకి టూరిజం ఎందుకు ఎక్కువ మంది వస్తారంటే మన దేశం చాలా ఇష్టం వాళ్ళకి. They come. చిన్న ఉన్నప్పుడు మేము చూసేవాళ్ళం, తార్ చార్మినార్కి వెళ్ళినా, తర్వాత ఎక్కడికి వెళ్ళినా, ట్యాంక్ బండ్కి వెళ్ళినా they used to come. ఆ కల్చర్ మళ్ళా రావాలండి. ఇండియా is great అన్న కల్చర్ మళ్ళా రావాలా, ఆ ప్రేమ కల్చర్ మళ్ళా రావాలా, కుటుంబం కల్చర్ మళ్ళా రావాలా. కుటుంబంలో పిల్లలు తల్లిదండ్రులను గౌరవించాలా, ఎవరైతే పిల్లలు బాధలో ఉన్నారో తల్లిదండ్రులను వాళ్ళని ఓదార్చాలా. The union of a family ఇండియాలోనే ఎక్కువ ఉందండి. అది మళ్ళీ మళ్ళీ ఆ, పునరుద్భవించాలా, కుటుంబము యూనియన్ మళ్ళీ పెరగాల. కేవలం ధనమున్న వారిలోనే కాదు కానీ ఆ, ఇక్కడ చూడండి, మీరు రోడ్ల మీద ఉన్నవారు ఎవరికైనా ఒకరికి ఆహారం ఇచ్చి ఇంకొకరికి ఇవ్వలేదంటే వారు సగం చింపి పంచుకుంటారు. ఆ ప్రేమ మళ్ళీ రావాలండి మనలో. ఆ-
సార్, ప్రధానంగా మందరం నమ్మేటువంటి విషయాలు కూడా మీకు కొన్ని చెప్తాను. ఇది మతపరమైనటువంటి విషయమైనా సరే, ఒకానొక సమయంలో ఏదైనా లేకపోతే అక్కడ ఉన్నటువంటి బన్స్ ఏదైతే చింపి ఆ అక్కడ ఉన్నటువంటి చేప ముక్కులను సమ్వేర్ చేప ముక్కులను తెంచేసినటువంటి పంచుకున్నటువంటి పీపుల్స్ని ఆ స్టోరీస్ని మనం వింటూ ఉంటాం.
అవును. అవును. అవును.
కానీ మీకు ఎంత ఉన్నప్పటికీ రోజు కొన్నేళ్ళుగా పంచడం కావచ్చు, కొన్నేళ్ళుగా వాళ్ళ ప్రేమ అభిమానాలను దోచుకోవడము, how you inspired, from where it had been grab to you?
Sir నేను చెప్తున్నాను కదండి, జీవితం దేవుడిచ్చిన దానం అండి. అంతే. దేవుడు అంటే నేను మంచోడిని మంచి అంటాము, చెడ్డోడిని చెడ్డ అంటాం. కానీ నేను చెడ్డవాడుగా ఉన్నప్పుడు దేవుడు నన్ను, నేను నిన్ను మంచోడుగా చేస్తానని అన్నాడండి. That is my inspiration. Lord Jesus is my inspiration. ఇది మతపరంగా ఎవరు ఎట్లా అర్థం చేసుకున్నా కానీ అంటే he is my inspiration. My parents are my inspiration. నా తల్లిదండ్రులు, నా అత్తమామలు కానీ, నా అన్నదమ్ములు, ఆ, నాకంటే పెద్దలు, మమ్మలను చిన్నప్పటి నుంచి పెంచిన గురువులు కానీ, తర్వాత మాకు మంచి విషయాలు నేర్పించిన టీచర్స్ కానీ, They are my inspiration. They taught us good, they taught us good, how to be good, how to do good. మనం ఎలా మంచిగా చేయాలి, ఈ దేశానికి ఎలా మేలు చేయాలని అవే మాకు నేర్పించారు. కాబట్టి అవి మా రక్తంలో రాశారండి. ఆ మాటలు మా రక్తంలో రాశారు కాబట్టి బ్రతుకున్నంత వరకు మంచి చేయాలన్న ఆలోచనతో ముందుకు పోతూ ఉంటాం సార్.
సహాయం చేసేవారికి గొప్పోడు, సహాయం పొందినవాడు ఆశీర్వదించి పోతాడని చెప్పేసి గొప్ప మాటలు చెప్తున్నారు. కంక్లూడ్ చేయండి, ఈ యొక్క విధి విధానాలు ఎలా ఉన్నాయి, లేదంటే క్వశ్చన్ చేసేవారికి మీ యొక్క సమాధానం ఏంటి? Silence is the best word అంటూ కూడా మనం చెప్తుంటాం. కానీ ఎంతో మందికి తీర్చిదిద్దినటువంటి ఎడ్యుకేషన్ కావచ్చు, వాళ్ళ లైఫ్ స్పాన్ కావచ్చు, వాళ్ళ ఆకలి తీర్చడంలో మీరు ముందుకున్నారు. కంక్లూడ్ చేయండి, ఓవరాల్గా how you feeling by doing this daily? అంటే ఎవరైనా హెల్ప్ చేయడం కావచ్చు, తోడ్పడడం కావచ్చు, లేదంటే మీకున్నటువంటి ఉన్న స్థాయిలో మీరు చేయడం ఎలా అనిపిస్తుంది? కంక్లూడ్ చేయండి.
సార్, ఇది ఆ, నేను ఒక్కరిని చేసే పని కాదండి. This is because of the blessing of my God, my parents and all my family and my friends. ఇంకా నా నా బంధువులు, నా రక్త సంబంధికులు, నా విశ్వాస ఆ, వీరులు చాలా మంది ఉన్నారు. It's a collective effort, మేము అందరం కలిసి చేసేది. అయితే ఆ, ఇక్కడ నేనేదో చేస్తున్నానని నేను గొప్ప కాదండి. వాళ్ళు నాకు అవకాశం ఇస్తున్నారండి వాళ్ళకి పెట్టడానికి. సో వాళ్ళు గొప్పవాళ్ళు. సో వాళ్ళు రేపు ఒక ఒక ఇద్దరికైనా వాళ్ళు పెట్టగలిగితే, మీరు చూడండి, ఆ, అంటే ఠాగూర్ సినిమాలో చిరంజీవి గారు కూడా చెప్తారు, మీరు పది మందికి సాయం చేయండి అని చెప్తారు. ఆ మాట కూడా చాలా నాకు I I Stalin మూవీలో, సారీ నా సినిమాలో గుర్తుండవు, కానీ ఆ మంచి మాటలు నేను తీసుకున్నాను. మీరు పది మందికి సాయం చేయండి అని మెగాస్టార్ గారు అప్పుడు అన్నారు. సో ఆ- ఆ మాట కూడా నాకు it is one of my thing sir. Doing good, people who criticize, మన పని వాళ్ళకి జవాబిస్తుందండి. మన పని ఖచ్చితంగా జవాబిస్తుంది. మొదట మేబీ వాళ్ళకి అర్థం అవ్వకుండా వాళ్ళు అన్నారేమో, కానీ ఈవెన్చువల్లీ వాళ్ళు చూస్తూ ఉన్నప్పుడు ఒకరోజు వాళ్ళకి తెలుస్తుంది. ఎవరైతే క్రిటిసైజ్ చేస్తారో వాళ్ళే నిలబడతారు. నేను ఒక్క మాట చెప్పి ముగిస్తానండి. మేము ఇక్కడ ఫుడ్ పెడతా ఉన్నప్పుడు ఒకసారి మాకు కలిగిన దాంట్లోనే పెడుతున్నామండి. నాకైతే రోజు వీళ్ళకి బిర్యానీ పెట్టాలని ఉంటుంది, కానీ నా స్తోమత అంత కాదు. అయితే నాకు ఉన్న దాంట్లోనే పెడితే ఒకసారి ఒక ఆయన వచ్చి, ఆ, నాకు ఒకటేసారి ఎందుకు వేస్తున్నావు, ఎక్కువ వేయండి అని అన్నాడు. లైన్లో రండి అన్నప్పుడు ఆయన ఆయన చీదరించుకొని ఆ ప్లేట్ నా ముఖం మీద కొట్టేసిండు. కొట్టేసిన తర్వాత నేను ఆ, అంత టిఫిన్ అయిపోయిన తర్వాత ఆయనతో మాట్లాడి కూర్చొని ఆయనకు చెప్తే, ఈరోజు ఆయన వాలంటీర్ జిలాని అని ఈరోజు వాళ్ళ ఊర్లో ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఆయన ఇక్కడ వాలంటీర్ చేస్తాడండి. సో వాళ్ళకి తెలియనప్పుడు మాట్లాడతారు, తెలిసినాక పది మంది కలిసి వచ్చే దేశం మన దేశం.
Thank you sir, thank you so much. ఇదే విధంగా మీ యొక్క సేవా కార్యక్రమాలు కావచ్చు, మీ యొక్క మానవత తలపించేటువంటి కార్యక్రమాలు కొనసాగించాలంటూ కూడా ఈ టైం ఇచ్చినందుకు thank you, thank you so much. Right, ఇది అసలు మానవత్వంతో సంబంధించినటువంటి మనుషులు, ఒక రిలీజియానికి సంబంధించినటువంటి ఒక క్రిస్టియన్ కావచ్చు, ఒక హిందూయిజం కావచ్చు, బుద్ధిజం, ముస్లిం అంటగట్టేటువంటి సేవా కార్యక్రమాలు కాదు. ఇది కేవలం మనుషులు ఉన్నటువంటి మానవతా దృక్పథంతో కేవలం ఫుడ్ అనే పేరుతో feeding orphans oppressed and destitute అనే కం ఒక పేరుతో ఒక మోటోతో వచ్చాం తప్ప ఇది ఎటువంటి విషయం కాకుండా కూడా దీన్ని కేవలం మానవతా దృక్పథంతో చూడాలి తప్ప ఇది వేరే ఉద్దేశం కాదంటూ కూడా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా కొన్ని సంవత్సరాలుగా బాధింపబడ్డ వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళను సేవించడం, వాళ్ళకు అనుకున్న లక్ష్యాలను ఛేదించడం కోసం మేము చేస్తున్నటువంటి చిరు ప్రయత్నం. ముఖ్యంగా మనిషిలో కావాల్సినటువంటి కూడు, ఆహారం, బట్ట ఏదైతే ఉందో వానికి అందిస్తే వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ని వాళ్ళు వెతుక్కొని పని చేసే విధంగా మేము తోడ్పడతాం తప్ప వేరే ఉద్దేశం కాదంటూ కూడా చెప్తున్నారు. అయితే నిజంగా ఇది జీవితాంతం కొనసాగించేలా ఆ దేవుని యొక్క కృప మా యందు ఉంది. మేమే కాకుండా మా ఫ్యామిలీస్లో ఉన్నటువంటి నెక్స్ట్ జనరేషన్ కూడా దీన్ని కంటిన్యూ చేసే విధంగా కూడా వాళ్ళు రెడీ ఉన్నారని చెప్తున్నారు ఇక్కడ Samuel గారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే క్లాక్ టవర్ సంబంధించినటువంటి ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ టిఫిన్స్ ఏదైతే ఉందో, feedings of streets unauthorised peoples అంతా కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మారేడుపల్లి నుంచి వచ్చినాం.
ఓకే, ఎప్పటి నుంచి తెలిసింది ఈ విషయం? లేదంటే ఈ ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ ఫుడ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చేస్తున్న సంఘ కార్యక్రమాలు ఎలా అనిపిస్తుంది మీకు?
తిండి గిండి పెడుతుంది కంటే ఫుడ్ గిడ్డు పెడుతుంది.
ఓకే
మళ్ళీ దాని తర్వాత నాష్టా గిష్టా పెడుతుంది, ఉప్మా ఉప్మా పెడుతుంది, మళ్ళీ దోశ దాని ఇంకా ఇడ్లీ గిడ్లీ పెడుతుంటారు, మళ్ళీ ఇంకా పూరి, మళ్ళీ ఇంకా దోశ పెడుతుంటారు.
ఓకే, దోశ పెడతారు. ఎన్ని రోజులు వస్తున్నారు ఇక్కడ నుంచి?
రోడ్డు వేస్తామన్నారు. అప్పుడు టైంకి ఆ టైంకి వస్తూ ఉంటాం.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు? ఏం చే నార్మల్గా ఏం చేస్తుంటారు?
పని చేయడానికి వచ్చినాం మనం హోటల్ హోటల్లో పని చేయడానికి.
పని చేస్తారు. ఏం పని చేస్తారు? హోటల్లో పని చేస్తారు. అంటే మధ్యాహ్నం కావచ్చు, ఈవినింగ్ సాయంత్రం కావచ్చు ఫుడ్ దొరుకుతుంది, కానీ పొద్దున పూట మాత్రమే ఇక్కడ.
ఇక్కడ
ఓకే, ఎలా అనిపిస్తుంది? అంటే నిజంగా ఎవరైనా దానం చేస్తే వాళ్ళ యొక్క చేతులు ఎప్పుడు కూడా నిండుగా ఉంటుంది, మీ యొక్క ఆశీర్వాదం అనేది ఉంటుందని చెప్తున్నారు. దాన్ని ఎలా నమ్ముతారు మీరు అసలు?
మంచిగా ఉండాలంటే మంచిగా ఉండాలంటే ఇప్పుడు తినొచ్చు, మంచిగా ఉంటే తినొచ్చు.
ఓకే,
మళ్ళీ అప్పటికి అప్పుడు మంచిగా ఉంటే చెడ్డలు ఉంటే ఎట్లా కాదు, మంచిగా ఉంటేనే తినొచ్చు. కానీ మంచి జనం ఉండి ఉంటే మంచి దానికి తినిపిస్తారు.
ఓకే,
కానీ అందరికీ అంటే గొప్పలు ఏం తినిపించారు, చాలా మంది అయినా తినిపిస్తారు. కడుపు నిండా. ఆకలి తిని లేకపోతే చచ్చిపోతాడు. మళ్ళీ ఆకలి తిని లేకపోతే ఏం రాదన్న. ఎందుకంటే ఫుడ్ కూడా పెడుతుంటారు, ఆకలి తిని తీసుకొని తింటూ ఉంటాడు ఆయన.
మీ ఆకలి తీరుస్తున్నారు.
చాలా మంది ఆకలి కోసం తెలుస్తుంది కదా, ఎందుకంటే దాని తర్వాత ఆకలి కోసం లేస్తాడు. ఆకలి కోసం అంటే ఏం తీయడు.
ఓకే
నువ్వంటే మళ్ళీ ఫుడ్ గిడ్డు తీసుకొస్తేనే మళ్ళీ తింటేనే ఇప్పుడు ఇప్పుడు ఆకలి తిని అందరికీ అంటే దాని పబ్లిక్ వస్తూ ఉంటాడు, మళ్ళీ చాలా గ్యాంగ్లు ఉంటూ ఉంటారు, మళ్ళీ లైన్లో పోతూ ఉంటాడు, వాళ్ళు తినిపి తింటే ఉంటాడు ఆయన.
ఓకే
దానికి కొంచెం ఇస్తూ ఉంటారు, ప్లేట్ ఇస్తూ ఉంటారు, మళ్ళీ ఫుడ్ గిడ్డు ఇస్తూ ఉంటారు, తింటూ ఉంటారు. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఏదో ఒకటైనా మళ్ళీ ఇంకా కష్టం, మళ్ళీ ఇంకా పైసలు లేకుంటే వస్తుంది మన. నువ్వంటే పైసలు లేకుంటే మళ్ళీ ఫోన్లో నాకు అక్కడ ఫోన్లో ఉంటే నాకు అక్కడ ఉంటేనే వేసుకుంటారు. మళ్ళీ ఇంకా దాని తర్వాత ఇంకా
ఓకే
ఇంకా దాని తర్వాత పోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఏదో ఒకటైనా పని చేసుకున్నాక పైసలైనా వస్తాయి దాని తర్వాత.
నమస్తే సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అండి, మాది కొత్తగూడెం డిస్టిక్ భద్రాచలం అండి.
ఓకే, ఏం పని కోసం వచ్చారు? ఇక్కడ ఉన్నటువంటి లైన్లో మీరు కూడా తిని ఇక్కడ టిఫిన్ చేయడం అయితే మేము చూసాం. ఏం పని కోసం వచ్చారు? ఎప్పటి నుంచి తింటున్నారు ఇక్కడ?
మేము వచ్చి త్రీ డేస్ అయింది సార్.
ఓకే
గాంధీ హాస్పిటల్కి వచ్చాము, మా బాబాయ్కి బాగాలేదని.
ఓకే
ఇక్కడ క్లాక్ టవర్ అడ్డా పని దొరుకుతుందేమో అని పని కోసం వచ్చాము.
ఓకే ఓకే.
టిఫిన్ పెడితే తింటున్నాం.
ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసేటువంటి చేతులు మిన్న అని చెప్పేసి మనం తరచూ వింటుంటాం.
సాయం చేసే చేతులు మేము
ఈ యొక్క భావనకు, ఈ యొక్క సందర్భాన్ని బట్టి ఎలా అనిపిస్తుంది మీకంతా?
చాలా హ్యాపీగా ఉంది సార్. మాకు ఎక్కడో దూరం నుంచి మేము ఇబ్బంది పడకుండా వచ్చాం కాబట్టి మీరు ఇట్లా ఫుడ్ ప్రొవైడ్ చేయడం మాకు చాలా మంచిగా ఉంది.
ఓకే
నా మేమే కాదు, మాకు అలా చాలామంది ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు.
ఓకే
వాళ్ళ మీ ద్వారా వాళ్ళకు కూడా ఆకలి నిండు కడుపు నిండుతుంది.
ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను.
ఓకే
సార్ చాలా మంచివారు, చాలా గొప్పవారు. అంటే ఇంటికి వెళ్ళ ఇంటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని ఇంటికి పంపిస్తాడు డబ్బులు ఇచ్చి.
ఓకే.
చాలా చాలా మంచివాడు సార్.
ఈ టిఫిన్స్ పెట్టడం కావచ్చు, మందులకు సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా ఒక్కసారిగా వాళ్ళు thanks చెప్తూ అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పెయిన్లకు కావచ్చు, ఆయింట్మెంట్లకు సంబంధించినటువంటి ఐ డ్రాప్స్ ఇస్తున్నారు. ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే. టిఫిన్స్ ఎప్పటి నుంచి పెట్టేవారు?
చాలా చాలా కాలం ఫస్ట్ ఈయననే స్టార్ట్ చేసిండు టిఫిన్ పెట్టడం.
ఓకే
నాకు నేను మధ్యలో వచ్చాను అంతే, నాకు అంత తెలీదు.
ఓకే
చాలా సంవత్సరాలు అవుతుందని అటు వాళ్ళు చెప్తుంటారు.
ఓకే. ఎంతమంది వస్తారు రోజుకి? ఎంతమంది వస్తారు ఇక్కడ?
చాలా మంది వస్తారు,
ఓకే.
చాలా మంది వస్తారు. ఊర్ల నుండి వస్తారు, జుప్పి బీహారీ నుండి వచ్చి డబ్బులు పోగొట్టుకోవడము, లేకుంటే ఫోన్లు పోగొట్టుకోవడము అలా చేస్తూ ఉంటారు.
వాళ్ళకి ఎంత సాయం?
వాళ్ళకి సార్ సాయం చేసి ఇంటికి పంపిస్తారు.
ఓకే.
ఇంటికి పంపిస్తే పంపిస్తారు, లేకుంటే పండ్లు పెట్టుకుంటారు.
కళ్ళ పెట్టుకుంటారు. ఓకే
అడుగుతారు, పండ్లు వస్తావా లేకుంటే ఇంటికి వెళ్తావా అని.
ఓకే
ఇంటికి వెళ్తా అంటే ఇంటికి పంపిస్తాడు. లేదు నాకు పని కావాలంటే పని పండ్లు పెట్టుకుంటాడు.
ఓకే. ఎలా అనిపిస్తుందమ్మా సార్ యొక్క స్వభావం కావచ్చు, మీరు చూసేటువంటి సార్ ఎలా అనిపిస్తుంది? మీరు రోజు చూస్తున్నారు కదా.
చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే.
చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. చర్చి దేవుడిని నమ్మండి అని చెప్పడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
నమ్ముకున్నటువంటి వాళ్ళే ఇంట్లో నుంచి ఒకానొక టైంలో పంపించేసేటువంటి, గెంటేసేటువంటి టైంలో ఇట్లా రోడ్డు మీద బారులు తీసినటువంటి అనాథాశ్రయాలు కావచ్చు, ఆర్ఫనేజెస్ కావచ్చు, హ్యాండిక్యాప్స్ కావచ్చు, ఇట్లా ఫుడ్ డొనేట్ చేయడం కావచ్చు, రోజు క్రమం తప్పకుండా రావడం ఎలా అనిపిస్తుంది? వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది? మీకు ఏమనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే
అంటే తిండి లేని వాళ్ళకి ఒక సాయం చేసేవాళ్ళు చేస్తున్నట్టు అనిపిస్తుంది. చాలా మంచివాడు సార్.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటమ్మా? మీరు ఇక్కడ రావడానికి గల కారణాలు ఏంటి?
కారణాలు ఏం లేదు అంత పెద్దగా. మా ఆయన వదిలేసిండు, మా పిల్లల్ని మా అమ్మ నాన్న దగ్గర వదిలేసి నేను ఇట్లా వచ్చాను. ఎందుకంటే మా నా అమ్మ నాన్న వాళ్ళు లేనివారు, అందుకని వాళ్ళకి భారం ఎందుకని నేను వచ్చేసా. ఎందుకంటే ఒక పెళ్ళైన అమ్మాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సిద్దిపేటలో ఉంటా, సిద్దిపేట అవతల ఉంటా, గజ్వేల్ దగ్గర. అయితే ఇలా రోడ్డు మీదనే ఉంటాను.
ఏం పని చేస్తారు?
ఏం లేదు, ఖాళీ. పని చేయడం రాదు నాకు. ఏమన్నా ఉంటే తినాలి, లేకుంటే పడుకోవాలి అంతే.
మరి కొంతమంది ఇంట్లో నుంచి ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలకు చిన్న చిన్న కారణాల వల్ల వచ్చేసినటువంటి వారు ఉన్నారు. వాళ్ళకు ఆహారం కావచ్చు, పని కావచ్చు, కూడు బట్ట, షెల్టర్ కూడా దొరకనటువంటి వారు ఉన్నారు. కొంతమంది ఉన్నారు. అన్న, ఎక్కడి నుంచి వచ్చావు? ఏం పేరు నీ పేరు?
సార్ ఆదిలాబాద్, నా పేరు ప్రఫుల్.
ఓకే, ఎలా వచ్చేస్తావు ఇంట్లో నుంచి వచ్చేటువంటి కార్యక్రమాలు?
సార్, ఇంటి ఇంటి దగ్గర ఎవరు ఉండరు, మమ్మీ డాడీ చనిపోయారు, ఒక అక్క ఉన్నది, అక్కది కూడా పెళ్ళి అయిపోయింది, అంతగా ఎవరు పట్టించుకోరు.
ఓకే.
ఆ పరిస్థితులు ఇక్కడికి వచ్చిన పని గురించి అని బ్యాగ్ గీగ్ మొత్తం అంతా జేబీఎస్ బస్ స్టాప్లో వాడుకుంటే బ్యాగ్ గీగ్ మొత్తం పోయింది, మొబైల్ కానీ అన్నీ పోయినాయి.
ఓకే.
నేను ఇక ఈ అడ్డా మీదకి వచ్చి పని చేసుకుందామని వచ్చిన సార్.
సార్ ఎలా హెల్ప్ చేస్తుంటారు రోజు మీకు? సార్ చేసేటువంటి సేవా కార్యక్రమం ఏ విధంగా ఇన్స్పైర్ చేస్తారు?
నేను వచ్చింది నిన్ననే సార్.
ఓకే.
నిన్న వచ్చిన మధ్యాహ్నం పనికి వెళ్ళిపోయినా, ఈ రోజు ఇక్కడికి వచ్చిన.
ఓకే. ఎలా సార్
సార్ లేదు సార్ అంటే ఈరోజు చూసినా కదా ఫుడ్ కానీ ఇస్తున్నారు, దాని గురించి అని సార్కి చెప్పిన, సార్ ఇలా ఇలా జరిగింది నా గురించి.
ఓకే, ఏం చెప్పారు సార్? ఏం చెప్పారు
సార్? అన్నారు నేను ఏదో ఒకటి చూస్తాను, ఎడ్యుకేటెడే కదా అంటే టెన్త్ చదువుకున్నా సార్, ఇంటర్లో ఆగిపోయినా, ఇట్లా ఇట్లా పరిస్థితి అంటే ఏదో ఒకటి చూస్తా అని చెప్పారు.
ఎలా అనిపిస్తుంది ఇంట్లో నుంచి వచ్చిన తర్వాత ఒకనొక భరోసా ఇవ్వడం కావచ్చు, ఫుడ్ పెట్టడం కావచ్చు, టైంకు ఎలా అనిపిస్తుంది ఒక ఊరు కానీ ఒక ఊర్లో?
ఇది మంచిది సార్.
ఓకే.
ఎందుకంటే ఎవరు ఇప్పుడు అన్నోన్ పర్సన్ని ఎవరు పట్టించుకోరు, అంతగా పట్టించుకొని ఫుడ్ పెట్టడం కానీ వాళ్ళ గురించి ఏదో బాగోగు చూస్తా అంటే సార్కి ఒక దండం సార్.
కెమెరామ్యాన్ అజయ్తో కలిసి సురేష్, హిట్ టీవీ, సికింద్రాబాద్ నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.